హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పుతో చెక్కలు చేసుకుందామండి. ఎన్ని రోజులు ఉన్నా కూడా గట్టిగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. నేను చెప్పే టిప్స్ పాటించండి. బియ్యపిండిలో కార్బోహైడ్రేట్స్ బాగా ఉంటాయని అందరికీ తెలిసిందేనండి. కానీ బియ్యపిండి విషయానికి వస్తే ఇందులో ప్రోటీన్, విటమిన్లు అధికంగా ఉంటాయి. బియ్యపిండి కూడా గోధుమ పిండిలో ఉండే అన్ని లక్షణాలను కలిగి ఉంటుంది. కాకపోతే ఇందులో క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయండి. మీరు బియ్యపిండితో చేసుకోవటం ఇష్టం లేకపోతే జొన్న పిండితో కూడా చేసుకోవచ్చండి. కావాలంటే నేను ఇంకో వీడియో చేసి కూడా పెడతాను. పప్పుల్లో ఒక పప్పు అయినా పెసరపప్పు కూడా మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా మనం ఈ పప్పు చెక్కల్ని ఏ విధంగా చేయాలో ప్రాసెస్ తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే 2 స్పూన్స్ పెసరపప్పు నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక 2 కప్స్ తీసుకున్నానండి బియ్యం పిండి. ఇప్పుడు ఆ పప్పుని నానబెట్టుకొని వాటర్ని తీసేసి ఆ పప్పుని బియ్యపిండిలో వేసుకొని సాల్ట్ రుచికి సరిపడేంత వేసుకొని వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా కలిపేసుకోవాలి. కారం మనం తినేంత వేసుకోవాలండి. కారం వేసుకొని మంచిగా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలా గట్టిగా కలుపుకోకూడదు, అలా అని లూజ్గా కలుపుకోవద్దు. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కరివేపాకు ఉంటుందిగా, సన్నగా కట్ చేసుకొని కరివేపాకు కలుపుకోవాలండి. చక్కగా మొత్తం మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని మంచిగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక పూరీలు వత్తే పీటను ఒకటి తీసుకోండి. పాలిథిన్ కవర్ని ఈ విధంగా కట్ చేసుకోండి. చక్కగా దానికి ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేశాక ఒక రౌండ్ ముద్ద, మీడియం సైజు ముద్ద తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేయండి. ముద్దని మధ్యలో పెట్టి ప్రెస్ చేయండి. ప్రెస్ చేసుకొని చక్కగా తీసి ఈ విధంగా తీసి ఆయిల్లో వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చెక్కలన్నీ కాల్చుకునేంత వరకు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకోండి. ఇప్పుడు 1 మినిట్ అయ్యాక టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని చక్కగా ఇటువైపు ఏ విధంగా కలర్ వచ్చిందో అటు సైడ్ కూడా అలానే కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వంట సోడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదన్నమాట. అయినా కూడా క్రిస్పీగానే ఉన్నాయి చెక్కలు. అన్ని చెక్కలు కూడా ఈ విధంగానే కాల్చుకోవాలండి. అన్ని చెక్కలు కాల్చుకున్నాక ఒక డబ్బాలో వేసుకొని చక్కగా మూత పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.